చనిపోవాలి అనుకున్న లోహితను కాపాడి వరుణ్ లోహిత పెళ్లి జరిపించిన మధు మ్యాడీ దగ్గర నిజాన్ని బయటపెట్టిన లోహిత షాక్లో నాగవల్లి. వరుణ్ తల్లికైతే అసలు నిజం తెలిసిపోవడంతో నువ్వు గనక నిశ్చితార్థం ఆపాలని చూస్తే నన్ను ప్రాణాలతో చూడవు, నేను చచ్చిపోతాను అంటూ ఇక వరుణ్కైతే వార్నింగ్ ఇస్తుంది. ఇక ఉదయం అవ్వంగానే నాగవల్లి అందరూ కూడా నిశ్చితార్థం హడావుల్లో అయితే ఉంటారు. ఇక వరుణ్ణి చూసి నాగవల్లి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన వసంత్ అయితే చూసావా నీ గురించి ఎంతగా ఆలోచిస్తున్నారో అంటూ ఇక చెప్పంగానే అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తానమ్మా అంటూ వరుణ్ అయితే చెప్తూ ఉంటాడు. చెప్పాను కదా, నేను చెప్పినట్టు చెయ్యకపోయావు అంటే ఇక ఇదే నాది ఆఖరి రోజు అవుతుంది. నా శవాన్ని నువ్వు కళ్ళ చూడవలసి వస్తుంది, అది గుర్తు పెట్టుకో అంటూ ఇక వార్నింగ్ ఇచ్చేసరికి వరుణ్కి ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు. మరొక వైపు మధు వాళ్ళందరూ కూడా లోహిత గురించే ఎదురు చూస్తూ ఉంటారు. లోహిత మాత్రం వరుణ్కి ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఇంతలో ఇదంతా గమనించిన మధు అయితే అసలు ఎందుకు లోహిత ఇలా ప్రవర్తిస్తుంది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ అయితే ఇక మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఏంటి మధు ఇంకా రాలేదేంటి అంటూ అనంగానే లోహిత గురించే చూస్తున్నాం మ్యాడీ, తనెందుకో చాలా దిగులుగా ఉంది, తను ఎందుకో బాధపడుతుంది, అసలు చాలా కంగారు పడుతుంది, తనని అలా వదిలేసి రావడం ఇష్టం లేకే చూస్తున్నాము, తనని కూడా మాతో పాటు తీసుకురావాలని ఆగాను అంటూ ఇక మధు చెప్పంగానే ఇక ఆ మాటకి మ్యాడీ అయితే సంతోషపడుతూ ఉంటాడు. నీ గురించి చెడుగా మాట్లాడే వాళ్ళని కూడా నువ్వు ఇంత ప్రేమగా చూస్తున్నావు, నీలాంటి అమ్మాయి ఎక్కడో కానీ ఉండదు మధు, నువ్వు రేరు పీసువి అంటూ ఇక చెప్తూ ఉంటాడు మ్యాడీ. మరొక వైపు లోహిత దగ్గరికి తన ఫ్రెండ్ అయితే వస్తుంది. ఏంటి బేబీ వెళ్దామా, అందరూ నీకోసమే చూస్తున్నారు అంటూ అనంగానే నేను ఒక్కసారి చెప్తే అర్థం కాదా అంటూ కోప్పడి పంపేస్తుంది. దాన్ని ఎంతగా అడిగినా రావడం లేదు, అసలు ఏం జరిగిందో తెలియడం లేదు అంటూ ఇక లోహిత ఫ్రెండ్ అయితే వచ్చి మధుతో చెప్తుంది. ఇంతలో లోహిత అయితే మళ్ళీ ఇక వరుణ్కి అయితే ఫోన్ చేయడంతో వరుణ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. లేదు లోహిత, ఈ నిశ్చితార్థం నేను ఆపలేను, ఈ నిశ్చితార్థం ఆపితే నా తల్లి చనిపోతానని నన్ను బెదిరించింది, మన విషయం నా తల్లికి తెలిసిపోయింది, ఇప్పుడు నేను గనక నిన్ను పెళ్లి చేసుకుంటే ఇక్కడ నా తల్లి నా చెల్లెలు భవిష్యత్తు కూడా నాశనమైపోతుంది, నేనేమి చెయ్యలేను అంటూ వరుణ్ అయితే చెప్పేయడంతో ఇక లోహిత అయితే క్లాస్ రూమ్లోకి ఏడుస్తూ అయితే వెళ్ళిపోతుంది. ఇక క్లాస్ రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అది గమనించిన మధు తన ఫ్రెండ్స్ అందరూ కూడా క్లాస్ రూమ్లోకి అయితే వస్తారు. ఏమైంది లోహిత, ఎందుకు అలా ఉన్నావు, ఏం జరిగింది అంటూ అనగానే ఏం జరిగింది అంటే ఏం చెప్పను, నేను మోసపోయాను అంటూ పక్కనే ఉన్న కత్తి తీసి తన చేతినైతే కోసుకుంటుంది లోహిత. ఎందుకింత పిచ్చి పని చేశావు, ఏం జరిగింది అంటూ మధు అయితే అడుగుతూ ఉంటుంది. నేను మోసపోయాను మధు, వరుణ్ నేను ప్రాణంగా ప్రేమించుకున్నాము. ఇప్పుడు గొప్పింటి అమ్మాయి వచ్చేసరికి వరుణ్ నన్ను మోసం చేశాడు. నేను వరుణ్ లేకుండా బ్రతకలేను. నేను మనసు ఒకరికిచ్చి మనం ఒకరిని చేసుకోలేను. వరుణ్ లేని జీవితం నేను ఊహించుకోలేను అంటూ ఇక లోహిత అయితే ఏడుస్తూ ఉంటుంది. వరుణ్ నిన్ను నిజంగా ప్రేమించుంటే ఆ విషయం ఇంట్లో చెప్పేవాడే కదా అంటూ అనంగానే, లేదు, తన తల్లి బెదిరించిన కారణంగా తను నన్ను చేసుకోనని చెప్పేశాడు. నేను తను లేకుండా బ్రతకలేను అంటూ అనంగానే, నీ ప్రేమ నిజమైంది అయితే ఖచ్చితంగా మీ ప్రేమ గెలుస్తుంది, నువ్వు బాధపడకు, నీ ప్రేమను నేను గెలిపిస్తాను అంటూ మధు అయితే చెప్తుంది. ఇంతలో మ్యాడీకి అయితే ఫోన్ చేసి జరిగింది చెప్పడంతో ఇక మ్యాడీ అయితే, ఏంటి మధును చెప్పేది, ఇదంతా నిజమా? ఏంటి బావ లోహితాన్ని ప్రేమించాడా? ఆ విషయం మరి ఎందుకు బయట పెట్టడం లేదు అంటూ అనంగానే, ఆ విషయం నాకు కూడా తెలియదు మ్యాడీ, నువ్వే తెలుసుకోవాలి. ఇక్కడ లోహిత చనిపోవడానికి కూడా సిద్ధపడింది, మేమే ఆపాము అంటూ చెప్పంగానే ఇప్పుడే నేను తెలుసుకుంటాను అంటూ మ్యాడీ అయితే ఇక వరుణ్ అయితే పక్కకు తీసుకుని వెళ్తాడు. బావా, ఇన్ని రోజులు నువ్వు నా దగ్గర ఎలాంటి నిజాన్ని దాచిపెట్టవు, నాతో అన్నీ పంచుకుంటావు అనుకున్నాను. కానీ నువ్వెందుకు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టావు? నీ జీవితం గురించి కూడా పట్టించుకోకుండా ఎందుకు నాశనం చేసుకోవాలి అనుకుంటున్నావు అంటూ ఇక అడగంగానే అప్పుడే ఇక ఏ విషయం గురించి అంటూ వరుణ్ అయితే అడుగుతూ ఉంటాడు. నువ్వు లోహితాని ప్రేమించావా లేదా అంటూ అనంగానే అప్పుడే వరుణ్ అయితే మ్యాడీని పట్టుకుని గట్టిగా ఏడుస్తూ, అవును నేను ప్రేమించాను, కానీ నా ప్రేమని గెలిపించుకునే అవకాశం లేదు బావా. నేను గనక ఇప్పుడు ఈ నిశ్చితార్థం వద్దని చెప్తే మా అమ్మ చనిపోతాను అని బెదిరించింది. అత్తయ్య మామయ్య జీవితంలో మా మొహం చూడరు, ఇంట్లోంచి బయటికి గెంటేస్తారు. మా భవిష్యత్తు బాగుండాలి అంటే నువ్వు ఈ పెళ్లి చేసుకోవాలి అంటూ అమ్మ వార్నింగ్ ఇచ్చింది. అందుకని ఈ పెళ్లికి ఒప్పుకున్నాను అంటూ వరుణ్ అయితే చెప్తూ ఉంటాడు. అమ్మా నాన్న బయటికి గెంటేస్తారని నువ్వు జీవితాంతం సంతోషంగా గడిపే నీ జీవితాన్ని నాశనం చేసుకుంటాను అంటే ఎలా చూస్తూ ఊరుకుంటాను పద అంటూ ఇక వరుణ్ అయితే వెనక వైపు నుంచి బయటికైతే తీసుకుని వెళ్ళిపోతాడు మ్యాడీ. ఇక అటువైపు మధు అయితే ఇక లోహితాని పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తుంది. ఇటువైపు వరుణ్ అయితే తీసుకువస్తారు. ఇక మధు మ్యాడీ ఇద్దరూ కలిసి లోహిత వరుణ్కి అయితే పెళ్లి జరిపిస్తారు. ఇంతలో ఇక నిశ్చితార్థం సమయం అయింది. పెళ్లి కొడుకు ఎక్కడ అంటూ ఇక పైకి అయితే వచ్చేసరికి మ్యాడీ వరుణ్ ఇద్దరూ కూడా కనిపించరు. ఇదేంటి, ఒకవైపు మ్యాడీ కనిపించడం లేదు, మరొక వైపు వరుణ్ కనిపించడం లేదు అంటూ అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో ఇక మినిస్టర్ అయితే అడుగుతూ ఉంటాడు, ఇదేంటి అసలు మీ మేనల్లుడు మీ అబ్బాయి ఎక్కడికి వెళ్ళిపోయారు దేవా? నిశ్చితార్థం టైం అయిపోయింది కదా, అందరూ ఎదురు చూస్తున్నారు కదా అంటూ అనంగానే మీరు కంగారు పడకండి సార్, వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళరు, వచ్చేస్తారు అంటూ ఇక దేవా అయితే చెప్పేసరికి ఇంతలో ఇక లోహిత వరుణ్ ఇద్దరికీ కూడా పెళ్లి జరిపించి ఇంటికైతే తీసుకువస్తారు మధు మ్యాడీ. అది చూసిన నాగవల్లి దేవ అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంతలో ఇక మినిస్టర్ అయితే ఇంత మోసమా, నా కూతురు ప్రేమించిందని నా స్థాయికి తగిన సంబంధం కాకపోయినా నీ గురించి నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను, ఒప్పుకున్నందుకు ఇంత మోసం చేస్తారా? ఇకెప్పుడు నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, రాజకీయాల్లో నీ దారి నీదే నా దారి నాదే అంటూ మినిస్టర్ అయితే అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక దేవ నాగవల్లి ఇద్దరూ కూడా కోపంతో రగిలిపోతారు. మ్యాడీ ఏం చేసావు మ్యాడీ అంటూ అనంగానే బావకిష్టం లేని పెళ్లి చేస్తూ బావని బాధ పెడతాను అంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను, తనకిష్టమైన పెళ్లి జరిపించి తీసుకువచ్చాను అంటూ ఇక మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు. ఆ విధంగా మ్యాడీ అయితే ఇంట్లో అందరినీ కూడా ఎదిరించేసరికి అదంతా చూసిన లోహిత అయితే తన తప్పు తెలుసుకుంటుంది. నా కోసం మధు మ్యాడీ ఇద్దరు కూడా ఇంత త్యాగం చేశారు, మధు జీవితాన్ని నాశనం చేయాలని చూశాను, కానీ ఈరోజు తనే లేకపోతే నేను ప్రేమించిన వరుణ్తో పెళ్లి జరుగుండేదే కాదు అంటూ ఇంతలో లోహిత అయితే మ్యాడీతో చెప్తూ ఉంటుంది, మ్యాడీ నా ప్రేమని గెలిపించావు, నీ ప్రేమను కూడా నేను గెలిపించాలి అనుకుంటున్నాను, అందుకే ఈ నిజాన్ని బయట పెడుతున్నాను. నువ్వు ఇన్ని రోజులుగా వెతుకుతున్నా నీ చిన్ని ఎవరో కాదు మ్యాడీ, మధుయే అంటూ లోహిత అయితే నిజాన్ని బయట పెట్టేస్తుంది. ఏంటి లోహిత నువ్వు చెప్పేది, మధు ఏ నా చిన్నియా అంటూ అనంగానే అవును మ్యాడీ, మధు ఏ నీ చిన్ని, కావాలంటే ఈ ఫోటో చూడు అంటూ తన దగ్గరున్న ఫోటో చూపించంగానే అప్పుడే మధు అయితే అవును ఇది నా చిన్నప్పుడు ఫోటో, నా పక్కనున్నది మహి అంటూ అనంగానే నువ్వు చిన్నీవా? ఇన్ని రోజులు నీకోసమే వెతుకుతున్నాను చిన్ని అంటూ ఇక మ్యాడీ అయితే ఎంతో సంతోషంగా మధునైతే కౌగిలించుకుంటాడు. మధు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన నాగవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇటు వరుణ్కి మినిస్టర్ సంబంధం చేద్దాము అనుకున్నాము, అది కుదరలేదు. మరొక వైపు చిన్నీని చంపాలని చూశాను, అది కూడా కుదరలేదు. నా ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది అంటూ నాగవల్లి అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.